ఈరోజు మనం సింపుల్గా రోటీ కర్రీ చేస్తున్నామండి. ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయనుకోండి, ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసుకుంటే బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు దీన్ని, లేదా నైట్ డిన్నర్కైనా చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ కొంచెం ఉంది, ఒక బంగాళదుంప పెద్దది వేశాను, అలాగే క్యారెట్. సింపుల్గా తయారు చేయొచ్చు, అసలు ఇందులో ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. పొయ్యి మీద నీళ్లు పెట్టాను, వేడిగా ఉన్నాయి. ఇందులో మనం ఫస్ట్ కొన్ని బంగాళదుంపలు అలాగే క్యారెట్ ఇవి వేసి కాస్త ఒక ఉడికొచ్చిన తర్వాత అప్పుడు మనం కాలీఫ్లవర్ వేద్దాం. ఇది ఉడికే లోపల ఇప్పుడు ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో మనం ఉల్లిపాయలు వేయట్లేదు, కాస్త జీలకర్ర అలాగే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తున్నాం. ఈవినింగ్ టైంలో హాయిగా ఉండాలి, లైట్ ఫుడ్ తినాలి అనుకుంటే ఇది ఆప్షన్గా పెట్టుకోవచ్చు. పొటాటో ఇంకా క్యారెట్ వేసాం కదా, ఇవి ఒక ఉడుకు ఉడికే లోపల మిగతా ప్రాసెస్ మనం చేసుకుందాం. వెల్లుల్లి ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే కాస్త కరివేపాకు. పచ్చిమిర్చి కరివేపాకు కుక్ అయిన తర్వాత కాస్త పసుపు. ఇప్పుడు ఇందులో మనం డైరెక్ట్గా కాలీఫ్లవర్ వేసేసుకుందాం. కాలీఫ్లవర్ ఏమో సాఫ్ట్గా కుక్ అవుతుంది కదా, క్యారెట్ బంగాళదుంప కొంచెం అక్కడ ఉడికి ఇది వీళ్ళు వేసేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. సో నూనెలో కాలీఫ్లవర్ కాస్త వేగిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ క్యారెట్ బంగాళదుంప సగం ఉడికింది, వీటిని కూడా కాలీఫ్లవర్తో పాటు వేద్దాం. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ కాస్త వేగిన తర్వాత ఇందులో మనం ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు ఫైనల్గా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం పుట్నాలు వేయండి, ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్త ధనియాల పొడి, కొద్దిగా కారం కూడా వేసుకొని, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు పచ్చివే వేయాలి. వేసి ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి కారంకి, మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టుగా ఈ పౌడర్ యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేస్తే ఈ పౌడర్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, బంగాళదుంప క్యారెట్ మంచిగా ఉడికిపోవాలి ఆయిల్లోనే. ఇలా డైరెక్ట్గా కర్రీయే తినేయచ్చు. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. అంతే, కర్రీ అయిపోయిందండి. లాస్ట్కి కాస్త కొత్తిమీర యాడ్ చేయడమే. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మనం తయారు చేసుకుందాం. ఇప్పటికైతే ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ SwapnaVaitla ఛానల్ని చూసేటప్పుడు కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, ప్లీజ్ కదా. Thank you, bye.